నమస్కారం అండి. మాట్లాడితే మొదలైన మాట్లాడాలి, మధ్యలో మాట్లాడాలి, చివరికి మాట్లాడితే అందరూ చెప్పేశారు. ఇప్పుడు నేను చెప్పడానికి ఏమీ లేదు. అదేనండి,
ప్రొడ్యూస్
అంటే ఇది
ఇప్పుడే ఇంట్రెస్ట్ ఉంది వాళ్ళకి, ఇప్పుడే ఇంట్రెస్ట్ ఉంది ఏ స్టోరీ.
ముందర అందరికన్నా ముందర ఈయన అడిగాడు కనుక స్టోరీ గురించి చెప్తాను నేను. నాకు రాజశేఖర్ వచ్చి కథ చెప్పాడు. అంటే ఒక director's good and big quality నా ఉద్దేశం. హాయ్ రవితేజ్, బిగ్ క్వాలిటీ ఏంటంటే నాకు కథ చెప్పిన వెంటనే ఏదో నాకు రెండు మూడు డౌట్స్ ఉండటం సహజం. నాకు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు ఉంటాయి. నేను చెప్పాను శేఖర్కి, శేఖర్ నేను ఇలా అనుకుంటున్నాను, ఇది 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 అనుకుంటున్నాను. ఒక డల్గా ఫేస్ పెట్టాడు. ఓహో అయితే మళ్ళీ రాడనమాట అని అనుకున్నా. కట్ చేస్తే టూ డేస్లో వెనక్కి వచ్చి తన చెప్పిన ఎలిమెంట్స్ని బెటర్మెంట్ చేసి మళ్ళీ చెప్పాడు. నేను I was zapped, నేను షాక్ అయిపోయాను. I was shock. To start off with, Rajasekhar dance మాస్టర్గా చేస్తున్న ఫస్ట్ డే చెప్పాను, చాలా గొప్ప డైరెక్టర్ అవుతావు శేఖర్, because అతను చాలా రెస్ట్లెస్. తను చాలామంది తన భాష అర్థం కాకపోవటం కాదు, తన భావన ముందర వెళ్తూ ఉంటుంది భాష కన్నా. నాకు బాగా గుర్తు, మా కెమెరామెన్ను మనోడు షార్ట్ చెప్పి చెప్తా వాడు సెట్ చేసిన లోపల జరగని వెళ్ళి మావాడే పెట్టి తీసేసేవాడు. చూడ్డానికి అరగంటగా అనిపించవచ్చు, కాదు, he so sure. అమ్మ నా వాడికి కెమెరా కూడా వచ్చా అనుకునేవాళ్ళం. అంజీ కెమెరామెన్ అవ్వలేదు, మనం ఆనందించాలి. He he understands media, technique, technology చాలా బాగా తెలుసు అతనికి. సరే, ఇప్పుడు హిట్స్ అండ్ ఫ్లాప్స్ అంటే అందరికీ ఉంటాయండి, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి అందరికీ ఉంటాయి.